Hi friends, welcome back to our channel SoppyChinna_Official. So నేను దగ్గర దగ్గరగా ఒక 10 డేస్ నుంచి వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదు కదండి. కొంచెం హెల్త్ బాగోలేక అయితే నేను అప్లోడ్ చేయలేదు. సో ఈ వీడియో వచ్చేసి మీకు చాలా అయితే నచ్చుతుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. మా మ్యారేజ్ తర్వాత పూల బంతులతో ఆడుకుంటాం కదా, సో అదైతే పెట్టేశాను, చూసేయండి.
ఇంకా స్టార్ట్ కాలేదు.
ఇదిగో.
పైకి ఇసిరే, పైకి ఇసిరే, పైకి అవుట్ అవ్వకుండా ఇస్తే.
ముసలమ్మ కదా అన్ని చెప్పింది.
చూడు ఎలా ముందుందో చూడు.
చేంజ్ చేసేయాలి.
నువ్వే రాంగ్. పైకి ఇసిరే, పైకి ఇసిరే, పైకి ఇసిరే, పైకి ఇసిరే.
నాకైతే నా మొహానికి
పెళ్లి పాటలే.
ఇప్పుడే పోగొడుతున్నారు దాన్ని. అట్టి కాసేపు
కాసేపు అన్న ఉంటుంది ఆ బంతి ఊడిపోతుంది.
ఆ రెండు మెలక జుట్టు, ఆ రెండు
మాకు రావు కదా.
అమ్మయ్య.
అయ్యో అయ్యో పట్టు మరి.
ఇంకెందుకంటే ఊడిపోతుంది మంచిగా ఓడనేది.
ఒక్క నిమిషం అన్న పాటలు పాడతారు కదా, మూడు పాటలు పాడింది.
మళ్ళీ వరకు చుట్టండి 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 చుట్టండి.
డార్క్ అంటే కింద ఉందా?
ఎందుకులే, దాన్నే చుట్టొచ్చులే.
అదిగో వేసుకో. అదే కదా, ఇది చుట్టుపక్కల
అంతే చుట్టు మా అంతే చుట్టు.
కొంతసేపు అన్న ఆడాలి మరదలా. అప్పుడే అయిపోయింది.
నువ్వు ఇట్రారా సిటీ.
అదే అది
అందరు బాగా వచ్చింది కదా బంతి రౌండ్.
ఇట్లా
ఈ పిల్ల.
ఎంజాయ్ పండుగ.
ఆ పిల్లకి బాగా తెలిసినట్టుంది, బాగా చెబుతుంది.
వినయ్ ఇట్రా వినయ్, తీదిగంట.
నాకే చేతావు.
అది పట్టుకొని ఇట్లా పెట్టు వాళ్ళు.
అయ్యో.
రారా.
వాళ్ళ స్క్రీన్ లో కనబడితే చాలు, పట్టుకో.
నాకు తెలీదయ్యా.
వినయ్ నీ ఫోన్లో దీవెన బాగా
స్టోరేజ్ లేదు, ఫుల్ అయింది.
దమ్మా
మా మద్దలకు దండేయాలని తెచ్చుకోవాలా, మర్చిపోయినా.
అసలు గుర్తులేదు దండేయాలని. ఇక్కడికి వచ్చాక ఇంతసేపు ఉన్నా గుర్తులేదు, లేకపోతే వెంకటేశ్వర తెప్పించేదాన్ని.
ఇదా చిటి,
అబ్బా,
ఇప్పుడు గారెలు అమ్మ అంది. అమ్మ ఇందాక ఏం చేసాము మేము ఖాళీగా ఉన్నప్పుడు?
చిటి దా, గుచ్చు గుచ్చు
ఇంటికాడ అనుకున్నా మర్చిపోయా మళ్ళీ.
చిటి చిటి తొందర
వద్దులే కానీ చికెన్ ఒకటి తెప్పించండి.
ఆ గుచ్చేద్దాంలే.
చిటి రా, డటర్ డటర్ చిటి రావాలి, తొందర ఫాస్ట్ రావాలి. వస్తుంది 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 మా చిటి వస్తుంది.
లెగ్ పీసులు అంట
ఒరే వాళ్ళు కనపడతారా?
ఒరే అటు అడిగి
వాళ్ళు కనపడతారా?
చిటి రా, చిటి రా.
లెగ్ పీసులు దండ కావాలంటే
ఏందమ్మా ఎందుకు ఎటుకు చుట్టారు? రాయిలాగు రాకుండా
చేస్తాక తోడ విక్కుంటాడు. ఏమైంది?
ఇంకా అది ఊడిపోయిందా కాడాలి.
వెనక్కి జరుగు,
అదే కదా,
వాడు దానికి ఆనించి పెట్టాడు.
వెనకాల పడతా.
ముందు కూర్చునేసరికి పగట్ల బాగా చెయ్యి.
రెండు పాడింది కానీ ఒకటి పెట్టి పాట ఏదన్నా మూడైతే.
అయ్యో
అవును
మే నువ్వు వెయ్యొచ్చా? తప్పి
స్వీటీ
స్వీటీ
చిటియా ఏంది పిల్ల?
నీకు రెండో ఛాన్స్ ఇవ్వంగా.
అయ్యో అదే అదే
అనుకున్నా నువ్వే కాళ్ళు ఊగుది.
ముసలిది ముసలిది కాదు. మే నువ్వు ఊరుకోమే.
మీ అమ్మాయిగా
My Chitti Chitti
అది మధ్యలో ఊడిపోద్ది.
స్వీటీ
Chitti
నువ్వు పట్టుకోకూడదమ్మా.
సోఫీ అక్కకి సపోర్ట్ చేస్తుంది స్వీటీ అక్క.
My Chitti నిన్ను
ఇంకా అక్షింతలు వేయండి.
చిన్నగాడు చిన్నగాడు ఇంకా అయిపోవచ్చింది కదా, చిన్నగాడు చిన్నవాడు గట్టి తగులుతుంది.
పెద్దవాళ్ళు అక్షింతలు వేయండి. మూడు పాటలు అయిపోయినాయి కదా చెల్లి.
అయిపోయింది.
అయిపోయింది.
అక్షింతలు వేయండి పెద్దవాళ్ళుగా.
ఏం మరి రాని
నువ్వేయమ్మా పెద్దనిగా
దా ఇంకోరా తీసుకున్నా.
రా రా రా,
అది ఇంకా
ఏం కాదురా,
వీడియో పట్టుకో.
స్వీటీ
అసలు ఆగు, సాగర్ ఫోన్ చేస్తున్నా.
చెయ్యాలి ప్రసన్న చెయ్యి
మాట
వదిలిపెట్టి మే
వదిలిపెట్టద్దా?
రాని ఇంగేయి ఇంగేయి
చక్కగా పెట్టైనా తీసుకున్నాను.
ఏందమ్మా
మీరిద్దరు
పేరు పెట్టినందుకు బాగా సెట్ అయింది.
మా సుజానం మిత్రా.
సుజాన అసలు మాట వినట్లేదు.
ఇద్దరు ఉన్నారు ఇద్దరు. అదే నేను చెప్తున్నాను.
ఏంద్రి ఇదేంద్రా ఇది?
ఏంది అసలు మళ్ళీ ముందుకు పోయారు ఇద్దరు.
ఏంది నేను ముందుకు వచ్చావు?
అశ్విని అడిగావా?
అడుగమ్మాయి, ఇద్దరు అడగండి.
ఏ అడుగు, అక్షంతలు వేస్తారు.
ఇంచాలే ఇంచాలే, ఇంక పో, వెనక్కి పో, ఇంక పో.
నువ్వు పో, నువ్వు కూడా పో. నేను పోవాలా?
ఇంకెక్కడ పిల్లలు నాకు పిల్లలు తీసుకెళ్ళి నెక్స్ట్ మా పిల్లలు అడ్డు చేయించింది.
కూర్చో.
నరేంద్ర, ఆవు పైన ఇస్తావా అమ్మాయిని ఇస్తావా?
ఏది కావాలి?
ఒరేయ్, నువ్వు చెప్పురా.
ఫస్ట్ ఏంటి నువ్వు అడిగింది?
ఆవు పైన ఇస్తావా అమ్మాయిని ఇస్తావా?
నీకు ఆఫర్ ఏది కావాలి?
అనకూడదు, ఏదో ఒకటి చెప్పాలి.
ఆవు పైన ఇస్తా.
సో మీ మర్దలు కూడా అడిగింది.
మరదల్, ఆవు పైన ఇస్తావా అమ్మాయిని ఇస్తావా?
ఒక పిల్లని.
ఏమైనా సరిగ్గా చెప్పవే, ఇది చేతులు ఆడేది కాదు.
దున్న.
చేతులు ఆడేది కాదు ఇది.
ఏంటిది అది? ఏంటిది? ఆవే.
నువ్వు అడుగు.
అమ్మాయిని ఆవు పేను కాదని అడగాలి
మీరు.
ఏం కాదులే.
పాలు తాగొచ్చు కానీ నువ్వు పాలు తాగి నువ్వు గట్టిగా
ఇవేంది ఊపడదేంది? చిన్న
అడుగు, నువ్వు అడుగు, నేను అడిగాను.
ఏం కాదు, అడుగు.
ఇంకోసారి అడగాలి, అడుగు.
నాకైతే
అమ్మాయి కావాలి.
అమ్మాయి అన్ను కోడమే కావాలి నాకు. ఎరా.
చెప్పు.
నాకు తెలియదు, మీ మర్దలు అడగాలి.
నాకు సంబంధం లేదు.
మరి అట్లా అనాలి.
ఆ అమ్మాయి అంటే మా బావని అడుగు, నాదేం లేదంటది.
మా బావ వచ్చి నా ఇష్టం అంటదా అమ్మాయి.
అట్టేమన్నా ఫస్ట్ అబ్బాయి కావాలి, తర్వాత అమ్మాయి కావాలి.
సరే అమ్మాయిని.
అట్టేనా ఫస్ట్ అబ్బాయి కావాలి. కానీ
నచ్చింది.
అరే అది జాగ్రత్తగా చూసుకో.
ఇంగిచ్చేయి, ఇంగిచ్చేయి.
ఆ పిల్లకి బాల్ బాల్ ఇవ్వండి, ఆడుకునేది. స్వీటీకి ఇవ్వండి.
రేపు పొద్దున్న చెప్పింది అనమాట, స్వప్న అక్కాయలు ఎట్లా ఆడుకున్నారు, ఈ పరిస్థితి ఎట్లా ఆడుకున్నారని చెప్పింది. ఈ బగే ఏస్తున్నాడు తిరుగుపడుతుంది. తగులుతుంది. దీపక్ స్వీటీ, స్వీటీ నువ్వు నా పార్టీయా? అన్న పార్టీయా? ఇవ్వదు మా స్వీటీ, నా బుజ్జోడు.
ఉన్నాడా వెళ్ళాడని?
ఓకే.
అక్క దా, నువ్వు కూడా ఇది కాదు.
అయ్యో.
స్వీట్ మా బుజ్జి స్వీట్. మా స్వీటీ నన్ను సైలెంట్ డబ్బా డబ్బా అంత గట్టిగా తగిలిందా?
మీరందరూ ఎప్పుడు వెళ్ళిపోతారో ఆ పిల్ల కిందకి వెళ్ళి స్వీట్లు తినిద్ది.
ఇట్రా చెట్టు, ఇట్రా చెట్టు, కొంచెం తొందరగా చెట్టు.
వాసిందా?
ఆ పిల్ల మీరందరూ ఎప్పుడైతే వెళ్తారో నేను కిందకి వెళ్ళి స్వీట్లు తింటానని చూస్తుంది చిట్టి.
అమ్మా ఇదండి.
రేపు పొద్దున స్కూల్కి వెళ్ళాలి ఆయన వాసన. ఎందుకంటే సాగర్ నాకు ఫోన్
మూడు సార్లు మూడు సార్లు వెయ్యమ్మా. మూడు సార్లు
అయ్యే మరిన్ని తీసుకో.
మరిన్ని తీసుకో.
అశ్విని అన్నని పిలువు. కింద ఉన్నాడా? లేడా? కింద లేడా? మరి పిలువు మా. వదిన ఆయన అన్నని కింద ఉన్నాడేమంటున్నా.
ఫోన్ చేద్దాం.
అయ్యే మూడు సార్లు.
మీ ఆశ నెరవేరిందా? ఎప్పుడు పెళ్లి చేసుకోండి పెళ్లి చేసుకోండి అన్నారు.
ముందే ఇది పిల్ల.
ఎప్పుడు నుండో చేసుకోండి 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 అన్నారు.
మరి అంతే.
చెప్పాక సౌండ్ కాదు.
చెవుల్లో బాబురా.
అడ్డం పెట్టు, అడ్డం పెట్టు.
మామ వచ్చినాక ఏ బాబు.
మామయ్య ఆడికి
ఏమ్మా, నువ్వు పడకపోయినా పడేసినట్టు చేస్తున్నావు ఈ లోపల.
ఏమి నువ్వు కూడా వెయ్యి.
ఏయమ్మా. ఈ అబ్బాయి ఆడున్నాడు.
ఉన్నాడు కింద ఉన్నాడు.
ఏయ్, ఏయ్ బాబు, వద్దులే.
చెప్పాడుగా నీకు కార్లో ఉంటాడు.
పిల్లలు పడి తిడతారు ఈ చేపలు చెత్త పనులు. జ్యోతకు కూడా ఉందిగా. దీంతో 5, వదినతో 5, 6, 7, 8, ఇంకొకళ్ళు 9 మంది తీసుకుని రండి. 9 మంది.
ఉన్నారు కదా 9 మంది.
ఆంటీ.
మరి అప్పుడు వీళ్ళు నలుగురు, వాడు ఐదుగురు, ఐదుగురు, ఆ పిల్లకి ఆరుగురు.
మనమే ఐదుగురు.
మా వెయ్యంగా.
ఇంకొకరు ఎవరో ఒకటి చూడొచ్చు.
ఆరుగురు.
ఏయమ్మా.
ఏంటి మీరిద్దరు వేసిన 9 మంది అవుతారు.
ఎనిమిదేమో అయ్యేది, 9 ఆడ 8 మంది. ఒక్కొక్కరు భార్య భర్తలు కలిపి ఒకళ్ళు. అవును.
ఇద్దరు చేస్తే సరిపోతారు. 9 మంది ఉన్నారులే. అన్ని 9 నలుగురు అన్ని వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు 9 అయింది.
అంటే ఏమంటుంది బండ చిట్టి ఇట్లాంటి బండ.
చిట్టి లాంటి బండ అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీకు పుట్టాలి.
ఇలాంటి బండ అమ్మాయి పుట్టాలా, అబ్బాయి పుట్టాలా?
పండు అంట చిట్టి అంటున్నాడు మనిషి నిన్ను.
ఏం బాబు తగినంతగా చిట్టి మొహం మాడిపోయింది.
పురాణం చేసావు అక్షంతలు.
వెయ్యరా చూడు లెక్క చూసారా?
ఎక్కడికి నలుగురు అమ్మాయి మేము వాళ్ళు నలుగురు.
9 మంది సరిపోయారు.
వాళ్ళు ముగ్గురు, మన ముగ్గురు.